భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతల సమయంలో నేవీ అయితే అన్ని వాడరేవుల పైన అయితే నిఘా పెట్టింది. ఇలాంటి సమయంలో ఒరిస్సాలోని పరదీప్ అనే వాడరేవుకి ఒక షిప్ వచ్చింది. ఆ షిప్లో ఇరవై ఐదు మంది సిబ్బంది ఉంటే అందులో ఇరవై ఒక్క మంది సిబ్బంది పాకిస్తాన్కి చెందినటువంటి వారే. ఈ పాకిస్తాన్కి చెందినటువంటి వారు ఉండడంతో మన నావికాదళం అలాగే మిగతా వాళ్ళందరూ కూడా అప్రమత్తమయ్యారు. ఆ ప్రాంతంలో హై అలర్ట్ అయితే ప్రకటించారు. బుధవారం ఉదయం దక్షిణ కొరియా నుంచి సింగపూర్ మీదుగా ఒక నౌక పరదీప్ పోర్టుకు చేరింది. ఎంటీ సైరన్ టూ పేరుతో ఉన్న ఈ షిప్ లో మొత్తం ఇరవై ఐదు మంది సిబ్బంది ఉన్నారు. ఇది ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ సంస్థ కోసం ముడి చమురును తీసుకొచ్చింది. తనిఖీలు చేపట్టగా సిబ్బందిలో ఇరవై ఒక మందిని పాకిస్తానీయులుగా గుర్తించారు. ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి దీని గురించి సమాచారం అందడంతో వెంటనే ఒడిశా మెరైన్ పోలీసులు, సిఐఎస్ఎఫ్ భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. పోర్టులో భద్రతను మరింత పెంచినట్లు marine police station inspector Badita Duheri తెలిపారు. పాక్ భారత్ మధ్య ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో వాడరేవు ప్రాంతంలో హై అలర్ట్ ప్రకటించి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం ఈ నౌక పోర్టుకు ఇరవై కిలోమీటర్ల దూరంలోని పిఎం బెర్త్ వద్ద లంగర వేసింది. అందులో పదమూడు వేల మూడు వందల యాభై మెట్రిక్ టన్నుల ముడి చమురు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ముడి చమురు అన్లోడింగ్ పూర్తయ్యే వరకు ఇరవై ఐదు మంది సిబ్బంది నౌకను వీడకుండా భద్రతా ఏర్పాట్లు చేసినట్లయితే పోలీస్ అధికారులు తెలిపారు. వీళ్ళు ముడి చమురు కోసమే వచ్చారా లేకపోతే ఇంకేదైనా దాడి చేయడానికి వచ్చారా, దీని నెపంతో ఏదైనా దాడి చేసి వెళ్ళిపోతారా? కాబట్టి వాళ్ళ మనస్తత్వాలు అలాగే ఉంటాయి కాబట్టి దేనికైనా మంచిదని వీళ్ళనైతే నిర్బంధించడం జరిగింది.